నమస్తే, welcome to our channel. నా పేరు నరేష్. ఆంధ్రప్రదేశ్ రిజల్ట్ తర్వాత ముఖ్యంగా బాధపడుతున్నది ఎవరా అంటే వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వైసీపీ అభిమానులు. చాలా అన్ని పార్టీలను అభిమానించే ప్రజలు ఉంటారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీని అభిమానించే ప్రజలు, రాజశేఖర్ రెడ్డి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు, ఆయన సంక్షేమ పథకాల వల్ల ఆ ఫలాలు అందుకున్న ప్రజలు చాలామందే ఉంటారు. వాళ్ళందరూ కూడా వైసీపీకే ఓటేసినారు. సోషల్ మీడియాలో మనం చూస్తుంటే, అన్నా నేను వైసీపీకి ఓటేసినా కానీ నా ఓటు ఎటు పోయిందో అర్థమవుతలేదు, మేమందరం వైసీపీకి ఓటేసినాం కానీ ఎట్లా ఓడిపోయిండో జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డికి ఇది గడ్డుకాలమే. జగన్మోహన్ రెడ్డి ఇంతటి ఓటమి ఏనాడు కూడా జగన్మోహన్ రెడ్డి చూడలే. అలాంటి జగన్మోహన్ రెడ్డికి ఇంత ఓటమి వచ్చిందని ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు, ముఖ్యంగా ఆయన అభిమానులు చెప్పుకోవాలంటే. కానీ ఇక్కడ ముఖ్యంగా ఒక మాట వినిపిస్తుంది, మేము వేసిన ఓట్లు ఎక్కడికి పోయినాయి, మేము వేసిన ఓట్లు ఎక్కడ పోయినాయి. దాదాపు కొన్ని వేల సంఖ్యలో ఈ కామెంట్లు మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. అయితే రీసెంట్గా కొంతమంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతూ EVM Tampering జరిగిందేమో, కేంద్రం అంటే కూటమిలో భాగంగా ఇది ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు, pawan kalyan ఉన్నారు. సో ప్రధాని మోదీ చేతిలోనే అధికారులు, యంత్రాంగం, అధికార యంత్రాంగం, పోలీసులు అందరూ ఉంటారు. ఈవీఎంలకు సంబంధించి ఏమైనా ట్యాంపరింగ్ జరిగి ఉండొచ్చా? సరే, టీడీపీ గెలుస్తుంది అనుకుంటాం, వైసీపీకి లాస్ట్ టైం వచ్చినట్టు నూట యాభై ఒకటి కాకుండా తక్కువ వచ్చే అవకాశం ఉండొచ్చు, పోనీ ఓడిపోయే అవకాశం ఉండొచ్చు. కానీ దారుణంగా మరింత పది పదకొండు సీట్లకు YSRCP పడిపోతుందా అని డౌట్ పడుతున్నాము, ఖచ్చితంగా ఏదో జరిగి ఉండొచ్చు లోపల అనే ఒక అంశం తెరపైకి వస్తుంది. ఈ నేపథ్యంలో EVM Tampering ఏమైనా జరిగిందా అనే చర్చలు జరుగుతున్న నేపథ్యంలో ప్రజలు మళ్ళీ రీపోలింగ్ కావాలి, ఆంధ్రప్రదేశ్లో రీఎలక్షన్ కావాలి, రీపోలింగ్ కావాలి, పోలింగ్ మళ్ళీ జరిగి ఉంటే బాగుంటుంది, ఎందుకంటే మాకు డౌట్ ఉంది, ఏదో పోలింగ్ జరిగిన విధానం సరిగ్గా లేదు, కూటమిలో భాగంగా ప్రధాని చేతిలోనే మొత్తము పవర్ ఉంటుంది కాబట్టి ఏమన్నా ఈవీఎంలో లోటుపాట్లు జరిగిండొచ్చు, ఈవీఎంలు మార్చేశారా, మేము వేసిన ఈవీఎంలను మార్చి వేరే ఈవీఎంలను తెచ్చి లెక్కించారా అనే డౌట్ కూడా ప్రజలు పడుతున్నట్టు సోషల్ మీడియాలో మనకు తెలుస్తుంది. కానీ చాలామంది ప్రజలు ఆ సోషల్ మీడియాలో మళ్ళీ రీపోలింగ్ జరగాలి, రీపోలింగ్ జరగాలి, అన్యాయం జరిగింది ఏపీలో, రీపోలింగ్ జరిగితే మళ్ళీ తెలుస్తుంది అంటున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో అయితే రీపోలింగ్ జరిగే అవకాశం లేదు. ఇంకా రెండు రోజుల్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణం స్వీకారం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్కి ఏ మంత్రిత్వ శాఖ ఇస్తారో లేదా ఏ పదవి ఇస్తారో చూడాలి. ఈ నేపథ్యంలో మళ్ళీ రీపోలింగ్ వెళ్తారంటే ఖచ్చితంగా వెళ్ళరు అని చెప్పుకోవాలి. మరోవైపు ఇక్కడ తెరపైకి వస్తుంది సోషల్ మీడియాలో కొద్దిమంది మాజీ మంత్రుల ఫోటోలు చక్కర్లు కొడుతున్నాయి. వీళ్ళ వల్లనే వైసీపీకి వీళ్ళ వల్ల వైసీపీ మొత్తం నిండా మునిగింది. ఎవరెవరు అంటే కొడాలి నాని, అనిల్ కుమార్ యాదవ్, రోజా, అంబటి రాయుడు, అలా కొంతమంది ఈ యొక్క మంత్రులు తమ మంత్రులుగా ఉంటూనే చంద్రబాబు నాయుడిని ఇష్టానుసారంగా మాట్లాడినారు. ఒకానొక దశలో కొడాలి నాని ఎన్నోసార్లు ఇష్టానుసారంగా చంద్రబాబు నాయుడిని తిట్టడం జరిగింది. ఆ నా కొడుకు రారా చూసుకుందాం, పోలీసులను వదిలేసి రారా కొట్లాడుకుందాం అని చెప్పేసి. అనిల్ అక్కడ నెల్లూరు జిల్లాకు సంబంధించి అనిల్ కుమార్ యాదవ్ అయితే చాలా బీభత్సంగా చంద్రబాబు నాయుడిని, లోకేష్ని పప్పు అని, అలాగే చాతగాని విధవ pawan kalyan అని చాలా విమర్శించడం జరిగింది. సో ఇంకా రోజా అయితే నువ్వు వెంట్రుక చిటికనేలు వెంట్రుక కూడా పీకలేవు pawan kalyan, నువ్వు అసెంబ్లీ గేటు కూడా తాకలేవు అన్నారు. కానీ అసెంబ్లీ గేటు కాదు, అసెంబ్లీ గేటు బద్దలు కొట్టేంత విధంగా pawan kalyan జనసేన ప్రభంజనం అయితే సృష్టించింది. ఈ నేపథ్యంలో ఈ మంత్రుల వల్లే జగన్ మునిగిపోయాడు, జగన్ పరిపాలన బాగుంది, కానీ ఈ రోజా వల్ల, కొడాలి నాని వల్ల, అనిల్ కుమార్ యాదవ్ వల్ల, వల్లభనేని వంశీ వల్ల, అలాగే కోడిగుడ్డు మంత్రి అమర్నాథ్ వీళ్ళ వల్ల మొత్తం పార్టీ నాశనం అయిపోయింది. జగన్ పరిపాలన బాగున్నప్పటికీ కూడా వీళ్ళు తిట్టిన తీరు అసెంబ్లీలో నిండు సభలో, ఆ గౌరవ సభలో చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడిని కాదు చంద్రబాబు నాయుడు సతీమణిని, కొడుకుని చాలా వ్యంగ్యస్త్రాలు ప్రదర్శించారు. ఇంత దారుణంగా చంద్రబాబు నాయుడిని తిట్టారు. ఒకానొక దశలో కేంద్రంలో చక్రం తిప్పి హైదరాబాద్ గుట్టల్లో హైటెక్ సిటీ కట్టినటువంటి విజనరీ లీడర్ చంద్రబాబు, అలాంటి చంద్రబాబు నాయుడిని, ఇంత డెవలప్మెంట్ చేసిన చంద్రబాబు నాయుడిని పట్టుకొని అసెంబ్లీలో ఆయనను ఆయన భార్యను తిట్టి బయటకు వచ్చి అంత సీనియర్ ముఖ్యమంత్రి కూడా ఏడ్చారు. అంత దారుణంగా వైసీపీ నాయకులు గూండాల మాదిరి వ్యవహరించారు. అందుకే వీళ్ళ వల్లనే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిండు అనే వీళ్ళ ఫోటోలు, మాజీ మంత్రుల ఫోటోలు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. మొత్తానికి ఏదైతే ఏంది, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అందించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఇక ముఖ్యంగా ట్యాంపరింగ్ అనేది కూడా బయటకు వస్తుంది. ట్యాంపరింగ్ జరిగిందని చెప్పేసి వైసీపీకి ఓటేసిన వారు ముఖ్యంగా అన్ని పార్టీలకు నాయకులు, కార్యకర్తలు ఉంటారు. కానీ వేవ్ ఎటుంటే ప్రజలు ఆ పార్టీకి ఆ పార్టీలకు ఓటేస్తారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి పబ్లిక్ మెజారిటీ పబ్లిక్ ఓట్లు ఏది ఓట్లు వేయలేదు కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. సో ఇప్పుడు ఎంత ట్యాంపరింగ్ జరిగిందన్నా కూడా ట్యాంపరింగ్ జరిగింది, రీ ఎలక్షన్ పెట్టాలన్నా కూడా పెట్టే పరిస్థితి అయితే లేదు. మొత్తానికి ఒకటి ముఖ్యంగా YSRCP కి సంబంధించి ట్యాంపరింగ్ జరిగిందని ఒక అంశం, ఈ వి మంత్రుల వల్లనే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయింది అన్నది మరొక అంశం మనకు అనిపిస్తుంది. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వైసీపీ కార్యకర్తల నాయకులు అస్సలు ఊరుకోలేదు. చాలా ధ్వంసాలు టీడీపీ నాయకులకు సంబంధించి చాలా ధ్వంసాలు చేయడం జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇక్కడ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి విజయం సాధించిన తర్వాత pawan kalyan మనము ఎక్కడ కూడా కక్ష సాధింపు రాజకీయాలు చేయకూడదు, కక్ష సాధింపు రాజకీయాలు చేయకూడదు, మనకి ప్రజలు మంచి మ్యాండేట్ ఇచ్చారు, మంచి పరిపాలన అందించాలి, ప్రజలు ఏ విధంగా ప్రజలని మనం బాగు చేయాలి, అభివృద్ధితో పాటు ప్రజలకు ఎలాంటి సంక్షేమం ఏ విధంగా అందించాలనేది మనం చూడాలి, కక్ష సాధింపు రాజకీయాలకు మేము పోమని pawan kalyan చెప్పాడు. ఇక మొత్తానికైతే వైసీపీకి ఓడిపోయిన ఓడిపోవడానికి ప్రధాన కారణం ఒకటి మంత్రుల బూతులు అని చెప్పేసి అయితే అంశం తెర మీద ఉంది.